అందరూ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని. మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ రాజశేఖర్ గారి దీవెనలతో దర్శి నియోజకవర్గం మీ ముందు రావడం నిజంగా సంతోషంగా ఉంది. ఈ నెల 5వ తేదీ ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు దర్శి మున్సిపాలిటీ లిమిట్స్లోని 1వ వార్డులో నేను, మా అమ్మగారైన బూచేపల్లి వెంకాయమ్మ గారు, జెడ్పీ చైర్పర్సన్ గారు ప్రచార కార్యక్రమం అయ్యప్ప స్వామి గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ, జగన్మోహన్ గారి అభిమానులందరూ, రైతు సోదరులందరూ, మహిళా మనులందరూ వచ్చేసి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
మాల మహానాడు దర్శి నియోజకవర్గ యూత్ అధ్యక్షులుగా పులి కిషోర్ బాబు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం వినుకొండ పట్టణంలోని మాల మహానాడు కార్యాలయం నందు ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్మతోటి పౌలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం మక్కినవారిపాలెం గ్రామానికి చెందిన పులి కిషోర్ బాబును మాల మహానాడు జాతీయ అధ్యక్షులు జి చెన్నయ్య గారి ఆదేశాల మేరకు మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్మతోటి పౌలు ఆధ్వర్యంలో మాల మహానాడు దర్శి నియోజకవర్గ యూత్ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకొని నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పౌలు మాట్లాడుతూ దర్శి నియోజకవర్గంలో మాలను చైతన్యపరిచి ఈ కమిటీని ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కలుపుకొని ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారి తరపున పోరాడి వారికి న్యాయం చేసేంత వరకు ఈ కమిటీ అండగా ఉంటుందని తెలిపారు. అనంతరం యూత్ అధ్యక్షులుగా నియమితులైన కిషోర్ అభినందించి దుశ్శాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షురాలు మంచా నాగమల్లేశ్వరి, ప్రకాశం జిల్లా అధ్యక్షులు మంచా సాయి, ప్రధాన కార్యదర్శి పల్లపాటి భాస్కర్, దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డోలా కరుణ, బీసీ నాయకులు కేతా వెంకటకృష్ణ, ధూపాటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ యూత్ ప్రెసిడెంట్గా మరి కిషోర్ని ఏకాగ్రంగా ఎన్నుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లపాటి భాస్కర్ గారిని కండవేసి బలపరచాల్సిందిగా అదేవిధంగా స్టేట్ సెక్రటరీ కొట్టే వెంకట్రావుని మరి లెటర్ ప్యాడ్ ఇచ్చి బలపరచాల్సిందిగా కోరుచున్నాం.
లోపలికి రా నాన్న.
భాస్కర్
ఉన్నా.
దిగటంటే పొట్ట ఎక్కువ. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
తర్వాత.